Hey, hi friends, welcome back to Gangipelli Mahesh Vlogs. మేమైతే మా పాప పుట్టెంటుకలు తీయడానికి కొమరెల్లికి అయితే వెళ్ళినాం. మొదట దేవునికి బోనం వండిన తర్వాత గంగరేణి చెట్టు కింద పట్నం అయితే వేసినాం. దాని తర్వాత దేవుని దర్శనం అయితే చేసుకున్నాం. ఆ తర్వాత బోనాల దగ్గర కూడా పట్నాలు వేసి మా మొక్కులను అయితే చెల్లించాము. ఈ మొత్తం కార్యక్రమాలను అయితే మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.
మేమైతే పొద్దు పొద్దున్నే ఇక బోనం వండుడు షురు చేసినాం. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మేము బోనం వండిన తర్వాత దేవుని గుడికి వెళ్ళి అక్కడ చిలకపట్నం వేయాలి. ఆ తర్వాత దేవుని దర్శనం చేసుకొని మళ్ళీ మేము వచ్చి బోనం దగ్గర కూడా పట్నం వేయాలన్నమాట. అందుకోసం మేము తొందరగా ఎర్లీ మార్నింగ్ అయితే బోనం వండినాం.
పుల్గం బోనమా?
ఇక మా బోనాలు అయితే రెడీ అయిపోయినాయి. మా మిల్కీ పాప పొద్దు పొద్దున్నే ఆకలి అవుతుందంటే ఇక ఇంత నాష్టా చేయించి రెడీ చేసినాం. ఇక ఆ తర్వాత దేవుని గుడికి అయితే బయలుదేరినాం. ఇక గంగరేణి చెట్టు కిందనైతే పట్నమేయనికి మాకు పసుపు, కుంకుమ, జాకెట్ కనుము, కుడుక మొదలగు సామాగ్రి అంతా బయట కొనుక్కొని దేవుని గుళ్ళకైతే వెళ్ళినాం. గంగరేణి చెట్టు కింద మరియు బోనాల దగ్గర పట్నం వేయడానికి అయితే మొదట మనం టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకున్న వారికి వైట్ క్లాత్ అయితే ఉచితంగా ఇవ్వబడుతుంది. ఇక మా పట్నం అయితే షురు అయిపోయింది. ఇక మనకిచ్చినటువంటి వైట్ క్లాత్ లోపలనే పట్నం అంతా వేయడం జరుగుతుందన్నమాట. ఇక పట్నాలు వేయడం అయిపోయిన తర్వాత మేమైతే దర్శనానికి బయలుదేరినాం. మేము వెళ్ళిన సమయానికి భక్తులు చాలా తక్కువ రద్దీ ఉండడంతో దర్శనం అయితే చాలా సులువుగా అయిపోయింది. ఇక ఆ తర్వాత మేము వండిన బోనాల దగ్గర పట్నాలు వేయడం అయితే షురూ చేసినాం.
నీ పూజ చింతారగించేటి ఎల్ల బసవయ్య నీ పూజ ప్రార్థన చేస్తున్నామయ్యా. పార్వతీ కుమార పంచముఖాల బొమ్మ భుగముల జగముల నీ మేమ దొరకలేదు దేవా. చక్కని కోనేరుని సన్నమామ గుండ మల్లయ్య. దారి దార బండని దల్ల బాలగుండు దేవా. గన్న పాలగుండ మీద కూతుల్ని దూరమాడేటి అలా. రామ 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 రామ.
రామ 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 రామ
రథలమ్మ రాడవేలి రామ రామ.
రామ రామ.
రథ మల్లయ్య తోడు రామ.
రాజు మల్లన్న చూడే రామ రామ.
రాజుల కుమారుడు మల్లయ్యరా.
రాజుల కోమరోడు మల్లయ్యరా.
గిరివుడు మల్లయ్య రామ రామ.
దేవుడు మల్లయ్య రామ రామ.
అవతార పురుషుడాట మల్లయ్యరా.
పురుషుడాట మల్లయ్యరా.
నీలమ్మ కుమారుడేమో రామ రామ.
నీలమ్మ కుమారుడేమో రామ రామ.
నిజ పూరుడు ఉన్నాడాట మల్లయ్యరా.
ఉన్నాడట రామ రామ.
దేవుని మహిమ తెలవదు రామ రామ.
ఇది మాయ తెలవబోదు రామ రామ.
దశ రూపుల గల్లవాడు మల్లయ్యరా.
వాడు మల్లయ్యరా.
ధన గగన కట్టినాడు మల్లయ్యరా.
దానకంకణం కట్టినాడు మల్లయ్యరా.
ధనం దానం అంటున్నాడు రామ రామ.
దానం దానం అంటున్నాడు మల్లయ్యరా.
అడిగిన వారికి రామ రామ.
అడిగిన వారికేమో రామ రామ.
అన్నదానం అంటున్నాడు మల్లయ్యరా.
అంటున్నాడు మల్లయ్యరా.
అడగాని వారికేమో మల్లయ్యరా.
రామ రామ.
తడతడి వారాలు గురుడా రామ రామ.
వారాలు గురుడా రామ రామ.
వరాలు వంచబట్టే మల్లయ్యరా.
వరాలు వంచబట్టే మల్లయ్యరా.
దేవరాలు మల్లన్న చూడు రామ రామ.
వరాలు మల్లన్న చూడు రామ రామ.
దశరూపుల గల్లవాడు మల్లయ్యరా.
గల్లవాడు మల్లయ్యరా.
ఉన్నవాడు ఒక్కడాట మల్లయ్యరా. జోలి అద్భుతం.
మల్లయ్యరా రామ రామ.
శివుడా నీ పూజ చింతారగించేటి ఎల్ల బసయ్య నీ పూజ ప్రార్థన చేస్తున్నమయ్యా. పార్వతీ కుమార పంచముఖాల బొమ్మ ఉగముల దిగముల నీవేమి దొరకలేదు దేవా. కోరిన చక్కని కోనేరుని చందమామ కొండ మల్లయ్య.
70 కోట్ల దేవతల పేరు మీద మరి పట్నాలు వేసి మరి ముట్టును ముత్తంగాలు పడదు బంగారం కావాలి పాలు వంగినట్టు ఉండాలి మరి. లోకుల దీవెన ఉండాలి, భక్తుల దీవెన ఉండాలి, భక్తుల దీవెన ఉండాలి, ముట్టును ముత్తంగాలు పడింది బంగారం కావాలి. తొమ్మల మల్లన్న తోడ.
ఇక మా పాప పుట్టెంటుకలు తీసే కార్యక్రమం అయితే మొదలైంది. మా పాపకి మొత్తం వెంట్రుకలన్నీ తీసి కొంచెం పిలకనైతే ఉంచడం జరిగింది. ఆ పిలక మళ్ళీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి దగ్గరనైతే తీయించడం జరుగుతుందన్నమాట. మళ్ళీ ఆ వ్లాగ్ కూడా మీకు సపరేట్గా చేసి మీకోసం అయితే అందుబాటులో ఉంచుతా.